మీ పేరు?
నసీమా అండి. జగన్ గారు వచ్చిన తర్వాత చాలా చాలా అంటే ఈ ప్రభుత్వంలో చాలా మార్పులు వచ్చాయి. జన ప్రజల్లో కూడా చాలా అవగాహన వచ్చింది. ప్రభుత్వం ఇన్ని పథకాలు ఇస్తుందా, ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుందా అనేది ఒక ఇది ప్రజల్లో చాలా అవగాహన వచ్చిందండి. చాలా మంది చాలా సపోర్ట్ చేస్తున్నారు జగన్ గారికి. ఇంకా ఈ పథకాలు ప్రతి ఇంటికి కూడా అవ్వాతాతలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పెన్షన్ అండి. పెన్షన్ వచ్చేసి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే చాలా మంది అంతకుముందు అయితే క్యూలో వెళ్ళి రెండు రోజులు మూడు రోజులు వెళ్ళి క్యూలో నుంచునేవారు. కానీ ఇప్పుడు వచ్చి ప్రతి వాలంటీర్ కూడా ఇంటికి వచ్చి తెల్లవారుజామున ప్రతి ఇంటికి తలుపు కొట్టి మరీ తీసుకెళ్ళి ఇస్తున్నారు. ఇది it's very great అండి ఇది. ఎందుకంటే ఇలాంటి పథకాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇలా ఇంటింటికి ఇవ్వాలి అనేది ఏ ఎక్కడ కూడా మన దేశంలో కానీ వేరే ఏ దేశాల్లో కానీ ఎక్కడా లేదు. ఇంత ఘనంగా చేపట్టారు. ఇంకా ఇంకొకటి వచ్చేసరికి విద్య విద్య అనేది చాలా అవసరం ప్రతి ఒక్క పిల్ల పిల్లలకి కానీ ఎవరికైనా సరే. స్కూల్ బడి ఇవాళ అయితే గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయంటే అసలు ప్రైవేట్ స్కూల్స్కి అసలు దేనికి మేము పోటీగా తీసుకుపోము అన్న విధంగా ఉన్నాయి. అసలు అసలు చూస్తుంటే చూ ఒకసారి విజిట్ చేయండి, మీకు తెలియకపోతే. ఇప్పుడు మా పిల్లలు అందరూ కూడా ఇంటి చుట్టుపక్కల ఉన్న అందరి పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్స్ చదువుతున్నారు. వాళ్ళకి బుక్స్ కానివ్వండి, బ్యాగ్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి, అసలు ఎంత బర్డెన్ అవుతుంది అంటే చాలామంది పేరెంట్స్ కష్టపడేది ఎందుకు? పిల్లల కోసం. వాళ్ళు మనం లేకపోయినా వాళ్ళు చదువుకుంటే బాగుండు, వాళ్ళు భవిష్యత్తు బాగుంటే చాలు అని చెప్పి కూలీలకి వెళ్ళి రాత్రి పగలు కష్టపడి ప్రైవేట్ స్కూల్స్కి ధారపోసేవారు. ఇప్పుడు అలా అయితే ఏం లేదు. మొత్తం కార్పొరేట్ చదువు అంతా కూడా మన ప్రైవేట్ మన గవర్నమెంట్ స్కూల్స్కే వచ్చేసిందండి. చాలా బాగా చెప్తున్నారు. ఇంకొకటి హాస్పిటల్స్, ఎవరికైనా ఒంట్లో బాగాలేదు అంటే ఫస్ట్ గవర్నమెంట్ హా ప్రైవేట్ హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఎంత డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళం అంటే అసలు చెప్పడానికి లేదు. ఆస్తులు తలక తల తీసుకెళ్ళి తాకట్టు పెట్టైనా మన వాళ్ళు బతికి బతికించుకుంటే చాలు అనే పదంలో తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో పోసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు. ఎంత పెద్ద ఉన్న వాళ్ళైనా సరే పాతిక లక్షలకి ఇచ్చారు సార్ లిమిట్. ఎవరైనా సరే సంపాదించండి సంపాదించకపోనియండి, ట్యాక్సులు కట్టే వాళ్ళు కూడా ఇప్పుడు పాతిక లక్షలకి లిమిట్ ఇచ్చారు. ఏ గవర్న ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వెళ్ళి చూపించుకుంటున్నారు. ఇంతకన్నా మార్పు ఇంకేం కావాలి సార్?
మళ్ళీ జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారా?
తప్పకుండా సార్. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లల భవిష్యత్తు నెక్స్ట్ గారికి జగన్ గారికే సార్. ఇంకా వాలంటీర్లు కూడా చాలా సార్, వాళ్ళకి ఇచ్చే శాలరీస్ తక్కువైనా వాళ్ళు ఎంత బాగా పనిచేస్తున్నారంటే అసలు చెప్పలేము. ఇది నాది, ఇది నా బాధ్యత, నా వర్క్ నేను చేస్తున్నాను, ఇది జగన్ గారు మా పార్టీ అనే విధంగా ప్రతి ఒక్క వాలంటీర్ కూడా అలాగే పనిచేస్తున్నారు సార్. చాలా బాగా.
Right, thank you madam.
Thank you sir.
Sir మీ పేరు?
నా పేరు రుద్రశంకర్ అండి.
శంకర్. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరంటే ఈ పొత్తుల వల్ల వీళ్ళు ఒకరికొకరి సంబంధం లేవండి.
ఉమ్.
మా జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
డెవలప్ అంటే రెండు కరోనా టైంలో రెండు నెలలు రెండు సంవత్సరాలు పోయినా సరే ఇంత డెవలప్ చేశారు.
ఉమ్. ఆ.
ఇప్పుడు రానున్న కాలంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇంకా మన ఇండియాకే నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ని ఏంటి గుర్తింపుగా నెంబర్ వన్ పొజిషన్లో తీసుకొస్తాడు. ఇప్పుడు ఉద్యోగాలు నిమిత్తం ఉద్యోగాలు రావట్లేదు, చేయట్లేదు అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ గెలిచిన దగ్గర నుంచి ప్రతి విద్యార్థికి, ప్రతి స్టూడెంట్కి మొత్తం చదువుకున్న మొత్తం ఆల్ అందరికీ ఆ ఉద్యోగాలు ఒక స్కీమ్గా మన మనకి ఉపయోగిస్తాడని నేను కోరుకున్నాను.
ఉమ్. ఆ, సంక్షేమ పథకాలు ఏమన్నా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు అందినాయి?
అందుతుందండి.
ఏమేమి అందినాయి?
చేయూత అందింది, చేయూత వస్తుంది, ఆటో ఆటోగా వస్తున్నాయి.
ఆ. ఉమ్. ఉమ్. ఇంకేమొస్తుంది?
ఇంకా మా పిల్లలు ఇంకా లేరు, పెద్దోళ్ళు.
మళ్ళీ జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారా?
జగన్ గారు వస్తే బాగుంటుంది, డెవలపింగ్ కూడా చాలా బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు మేమే గెలుస్తాం అంటుండ్రు కదా.
మేమే గెలుస్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు కరోనా టైంలో కూడా కనపడలేదు, ఆయన పొత్తులతోనే సరిపోయింది.
ఉమ్. ఉమ్.
పేదవాళ్ళకి ఏం న్యాయం చేశారు?
ఉమ్.
ఈయన చేసినంత ఐదు సంవత్సరాల్లో ఇంత డెవలప్ చేసి పేదవాడికి రూపాయి ఇచ్చింది లేదు, రూపాయి చూపించింది లేదు.
ఉమ్.
ఆయన ఇచ్చిన పథకాల వల్ల ఏంటి ప్రజలు ఆ డబ్బులతో లేడీస్ చాలా ఇదిగా ఉండి ఏదో వ్యాపారాలు కానీ ఇది కానీ వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు చాలా బాగున్నాయండి.
ఉమ్. ఉమ్. మొత్తానికి YCP అధికారంలోకి రాబోతుందంటారా?
వస్తుందండి జగన్మోహన్ రెడ్డి.
కాబోయే సీఎం సార్, మీ పేరు?
నా పేరు రామారావు. నేను జమేపల్లి వీధుల్లో ఉంటున్నాను. సత్యనాపురం నా నా ఓటు ఇక్కడే ఉంది. ఇక్కడ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడే ఉంటున్నాను. నేను మొట్టమొదట నుంచి వై మన జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి దాంట్లో మెంబర్షిప్ తీసుకున్నాను.
ఉమ్.
అది తర్వాత ఆయన పుణ్యం అంటూ నాకు స్థలం, మా మిస్సెస్ స్థలం వచ్చింది. మా తమ్ముడు కూడా ఈబీసీ వచ్చింది, వాడికి స్థలం వచ్చింది. మాకు పెన్షన్లు వస్తున్నాయి ఇక్కడ, చక్కగా వస్తున్నాయి. ఇవాళ సాయంత్రం మూడు గంటలకి రిజిస్టర్ డాక్యుమెంట్ ఇస్తానని రమ్మని చెప్పారు.
ఉమ్.
అది వెళ్తాం ఇక్కడ. మా జగన్మోహన్ రెడ్డి గారు రావటం వల్ల ప్రశాంతంగా ఉంది ఆంధ్రప్రదేశ్ యావత్తు కూడా. ఎటువంటి గొడవలు లేవు, తగువులు లేవు, ఏమీ లేదు.
ఉమ్.
ఇంకా ఇంకోటి చెప్పదలుచుకున్నాను, ఆల్ ఇండియాలో ఆల్ ఇండియాలో పదహారు మంది స్టూడెంట్స్ని ఐక్యరాజ్య సమితి తీసుకెళ్ళి అక్కడ మాట్లాడించిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. ఇండియాలో ఎవరు మా నైన్టీన్ ఫార్టీ సెవెన్ దగ్గర ఇంత మటుకు ఆల్ ఇండియా అనేక కాలేజీలు ఉన్నాయి, స్టూడెంట్ పెద్ద పెద్ద ఉండరు.
ఉమ్.
అక్కడ మాట్లాడిన యువన్ వల్ల మాట్లాడిన సర్వేపల్లి రాధాకృష్ణ ఇలా మాట కొంతమంది మాట్లాడారు. ఈ రోజు నా ఘనత మాది. ఎడ్యుకేషన్కి ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ ఇండియాలో ఏ ఏ రాష్ట్ర సీఎం ఇవ్వటల్లా.
ఉమ్.
అలా మెడికల్గా ఆయన ఇస్తున్నాడు. ఎంతమంది వాళ్ళ నాన్నగారు పెట్టిన పథకాలు పోతూ అప్పచెప్పినవన్నీ ఆయన అమలు చేస్తున్నాడు. ఈ రోజున ఎంత అద్భుతంగా చేస్తున్నాడంటే హాయిగా ఆనందం, మేము అందరం ప్రశాంతంగా ఉంటున్నాం.
ఉమ్.
అది అందునే సార్ మాకు ఇళ్ళ
ఇళ్ల పట్టాలు అందినాయా మీకేమన్నా? ఏమేమి అందినాయి పథకాలు?
ఏమేమి నవరత్నాలలో ఏమేమి వచ్చింది?
నవరత్నాలు మాకు వచ్చింది పెన్షన్ ఒకటి వచ్చింది, సెకండ్ మూడు వేలు ఇప్పుడు.
ఎంత వస్తుంది? ఉమ్.
తర్వాత ఈ ఇల్లు ఒకటి వచ్చింది మాకు, నున్నలో వచ్చింది మాకు.
ఉమ్.
అది ఇవాళ రిజిస్టర్ డాక్యుమెంట్ ఇస్తాం, మూడు గంటలు విష్ణు గారు ఇస్తారని చెప్పారు.
ఉమ్.
అది వెళ్తున్నాం, మూడు గంటలకు సచివాలయంకి వెళ్తున్నాం మేము.
ఉమ్.
మా తమ్ముడు కూడా వచ్చింది, మా ఇంకో తమ్ముడు కూడా వచ్చింది. మేము ఇద్దరు అరవై దాటాం కాబట్టి మాకు పెన్షన్లు వస్తున్నాయి.
ఉమ్.
తర్వాత మా వాడి భార్యకి ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ వాళ్ళ భార్యకి వస్తుంది. ఈ మన మా అరవై రాగానే అది ఆపేశారు. అది అది మేము బ్రహ్మాండంగా ఉన్నాం సార్, హ్యాపీగా ఉన్నాం.
గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో కంటే ఇప్పుడు బెటర్గా ఉందా?
ఏమీ రాలేదు సార్, ఏ చంద్రబాబు నాయుడు టైంలో ఏమీ రాలేదు సార్.
ఉమ్.
జగన్ వచ్చిన దగ్గర నుంచి ఒక దైవాంశ సంభూతుడు, భగవత్ సమానమైన, నేను చెప్తున్నా కదా గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
ఆయన అన్నాడు చూసారా, భగవత్ స్వరూపం అన్నాడు చూసారా, నాది భగవత్ పుస్తకం చూసా, అది కరెక్ట్.
ఉమ్.
అది హ్యాపీ.
ఉమ్.
ఈ రోజున మూడు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ఎంత పాపులేషన్లో ఆయన పథకాలు వింటూ ఆనందిస్తున్నారు.
ఉమ్.
అంత గుర్తుపెట్టుకుని బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతం, ఇంకా బాగా చేస్తాడు, ఇంకా అద్భుతంగా ఉంది.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది అంటారా?
ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనేది ఒకప్పుడు Bombay finance market, Bengaluru finance market, Hyderabad, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉంటుంది.
ఉమ్.
ప్రపంచం వాళ్ళని ఆంధ్రప్రదేశ్ వస్తారు, గుర్తుపెట్టుకుని వేస్తారు.
రైట్.
వీళ్ళు ఎంతమంది ఏ పేపర్లో ఆయన మాట్లాడినా సరే ఆయన ప్రజామనిషి, ప్రజలు సేవ చేస్తూ వెళ్ళిపోతున్నారు తప్ప మిగతా ఆయన ఒక మాట ఇందిరాగాంధీ ఎంతో ఆయన అంతే. ఆ రోజు ఇందిరాగాంధీ చాలా దారుణంగా మాట్లాడారు పార్లమెంట్లో, ఆవిడ పట్టించుకోవడం ప్రజల దగ్గరికి వెళ్ళింది ఆవిడ, అందుకని చిరస్మరణం ఉండిపోతుంది. అలాగే జగన్ కూడా ఎన్ని తిట్టా పట్టించుకోవటం, ప్రజలే అంత సర్వస్వం. ఈ రోజు ఒక సిద్ధం మీటి పదిహేను లక్షల మంది వచ్చారు, ఆల్ ఇండియా అదిరిపోయింది. ఇవాళ రేపు పొద్దున అద్దెకి దాన్ని కూడా ఇరవై లక్షలు రావచ్చు.
ఉమ్.
ఎందుకు వచ్చే volunteers sir, not P population, వచ్చే వచ్చే కార్యకర్తల మీటింగ్ వస్తుంది, అది మర్చిపోద్దు. నాలాంటి మీలాంటి వెళ్ళటం కాదు, కార్యకర్తలు రావడం అంటే మామూలు కాదు, గుర్తుపెట్టుకోండి.
మంచిగా ఉందంటారా ప్రభుత్వం అయితే?
అద్భుతమైన ప్రభుత్వం, హ్యాపీ.
కాబోయే సీఎం ఎవరు మరి?
ఆయనే నాకు ఒక ట్వంటీ ఇయర్స్ కూడా ఆయనే ఉంటాడు.
ఉమ్. ఉమ్.
అయితే ఆయన అవ్వాలి, లేకపోతే మీరు అవ్వాలి.
నేను ఫోర్ ట్వంటీ ఇయర్స్ ఆయనే ఉంటాడు సార్. అటువంటి పథకాలు ఆయన పెడుతున్నాడు ఈ రోజున.
ఉమ్.
ప్రజలు చూడండి ఆనందంగా ఉంది సార్.
ఉమ్.
అసలు ఆడవాళ్ళు చూడండి అలా పరిగెత్తుకొస్తున్నారు. అసలు జగన్ మని జగన్ అనేవాడు కంప్లీట్గా ఆడవాళ్ళకి దగ్గర బంధువు ఆయన. ఆయన అన్న తమ్ముడు చేయదని అనుకోండి.
Right
అది.
right thank you.